ఎస్, కంటిన్యూ చేద్దాం. ఎస్ శివపార్వతి గారు, సో ఏంటి ఎలా చూడాలి?
చెత్త అంతా తెలుసు, మాట్లాడతావు.
బిగ్ బాస్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు? ఇప్పుడు ఇదే ప్రధాన అంశం మొత్తం ఏపీ వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా లిక్కర్ స్కామ్లో. ఏంటి లిక్కర్ స్కామ్ కేసులో దర్యాప్తు ఏ విధంగా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? వేగవంతం అవుతుందా? వేగవంతం అవుతున్నట్టే కనిపిస్తోంది, బట్ ఎప్పటికీ ఇది తేలే అవకాశం ఉంది. ఒకవైపు సిట్ అయితే ప్రతిరోజు రోజుకొకరు తీసుకొస్తూనే ఉంది, ఆ రిమాండ్ రిపోర్ట్లో చాలా కీలక విషయాలు చూస్తున్నాయని చెప్తున్నారు. సో ఫైనల్గా ఎప్పటికో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇదంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా చాలా సెన్సేషనల్గా మారిన అంశం.
అంటే నెలకి యాభై కోట్లు అంటే సంవత్సరానికి దాదాపు ఆరు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఐదు సంవత్సరాలు అంటే మూడు వేల కోట్లు.
ఆరు వందల కోట్లు.
ప్రజాధనాన్ని మూడు వేల కోట్లు లూటీ చేసిన అతిపెద్ద స్కామ్ మన ఇండియాలోనే టాప్ స్కామ్. వంద కోట్లు మిస్యూజ్ అయిందని చెప్పి లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసిన పరిస్థితి ఢిల్లీలో. సో ఇది మూడు వేల కోట్లు అంటే దీని స్థాయి, స్టామినా ఎంత ఉంది, దీని పరిధి ఎంత ఉందని మనం అర్థం చేసుకోవాలి. దీనిలో ఎక్కువ మంది ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, మెయిన్ ఫిగర్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు అనేది అందరికీ తెలిసిన సత్యమే, దాన్ని కొత్తగా చెప్పక్కర్లేదు. ఇందాక రామారావు గారు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు వాళ్ళంట మద్యం. అసలు మీ మద్యం పాలసీ గురించి మీరు చెప్పుకోమాకండి సార్, కామెడీగా ఉంటది, అస్సలు చెప్పుకోమాకండి. చండాలం ఉమ్ముతారు జనాలు, జనాలు మొహం మీద ఎంత ఉమ్ముతారు, అది తుడుచుకోవాలి మీరు.
ఎవరమ్మా మీ మీద ఉమ్ముతారు. ఇప్పుడున్న పాలసీ కనపట్లేదా నీకు? శివపార్వతి గారు, నాలుగు వేల కోట్లు ప్రతి నెల స్కామ్
ఇంకా ఏంటంటే మద్యపానం పూర్తిగా నిషేధం
ఒక్క నిమిషం రామారావు గారు,
జరుగుతుంది
చేస్తానని చెప్పి పెద్ద
రామారావు గారు
వెండి షాపుల రూపంలో.
మనిషి
చెప్తారు గారు క్లారిటీ ఇద్దరు గారు ఒక నిమిషం కంప్లీట్ చేయనివ్వండి, ఇప్పుడే కదా వచ్చారు సార్. ఎస్ శివపార్వతి గారు.
మద్యపానం నిషేధం చేస్తాను, నేను గెలవంగానే ఆడవాళ్ళు అమ్మ మీ తాలిబోట్లు నేను కాపాడుతాను, మీ ప్ర మీ భర్తల ఆరోగ్యాన్ని నేను కాపాడుతానని బాగా తల నిమిరి ముద్దులు పెట్టి ఆడవాళ్ళు ఓట్లు వేయించుకొని వచ్చి చేసింది ఏంటంటే ఇలాంటి దిక్కుమాలిన పని, నాసీ రకం మద్యం, దానిలో స్పిరిట్, యాసిడ్ అన్ని. అసలు ఆ ఆ మందు తాగి కిడ్నీలు ఎంతమందికి పోయాయో, లివర్లు ఎంతమందికి పోయాయో, ఎంతమంది రక్తం కక్కుకొని చనిపోయారో, ఎన్ని ప్రాణాలను బలి తీసుకున్నారో. వీళ్ళ డబ్బు, వీళ్ళ వ్యసనం, వీళ్ళ వ్యామోహం కోసం, డబ్బు వ్యామోహం కోసం ప్రజల ప్రాణాలను ఏ రకంగా ఆడారు అనేది ప్రజలు గమనించారుగా. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు అలవాటు ఉన్నోళ్ళు. వాళ్ళు తాగిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది తర్వాత అందరికి అర్థమవుతుంది, వాళ్ళు ఏ రకంగా ఇదైపోతున్నారు, సంసారాలు ఎలా గొల్లైపోయాయి వైఎస్ఆర్సీపీ పార్టీ. అందుకని గట్టిగా బుద్ధి చెప్పారు ఎన్నికల్లో. ఇప్పుడు దాన్ని చాలా గొప్పగా మేము చాలా మంచి పాలసీ తెచ్చామని ఆయన ప్యానెల్లో చెప్పుకుంటున్నాడు చూడండి. ఇంక ఇంతకన్నా విడ్డూరం, ఇంతకన్నా దారుణం ఇంకెక్కడ ఉండదు. ఆ పాలసీ గురించి అంత సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నారంటేనే ఇంక అసలు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, ఏ స్థాయి గొర్రె బిడ్డలు అనుకోవచ్చు వాళ్ళని, ఇంక మనం ఏమి అనకూడదు. నో, అసలు స్పీచ్ లెస్ అనమాట. వాళ్ళు వాళ్ళ సపోర్ట్ మూడు వేల కోట్ల రూపాయలు చిన్న విషయం కాదు. ఈరోజు రాజకేశ్ రెడ్డిని విచారణ చేస్తున్న తెలుస్తుంది ఆయన వెనకున్న చాణక్య, దిలీపు, వీళ్ళకి ఏ భయం లేకపోతే ఆయన సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి గారు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, Bharati cement full time director Govindappa గారు, వీళ్ళందరూ ఎందుకు ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళారు?
అవును, ఈ రోజే వాళ్ళు సుప్రీంను ఆశ్రయించారు కదా బెయిల్కి సంబంధించి. Yes, Balaji Govindappa గారు.
అసలు ఎందుకు వీళ్ళ గులుకు? ఎందుకు ఏ తప్పు చేయనప్పుడు ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్తున్నారు కోర్టులకి? ఏ ఎందుకు వెళ్తున్నారు చెప్పండి? స్ట్రైట్ క్వశ్చన్ ఇక్కడ తెలిసిపోతుంది కదా జనాలకి. మీరు ఎంత దాద్దామన్నా అక్కడ అసలు పరిగెత్తుకుంటే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి బెయిల్ పిటిషన్ వేసుకుంటున్నారు. ఎందుకు ముందస్తు బెయిల్కి? రాజకసిరెడ్డి గారు వీళ్ళ పాత్రను ప్రస్తావన చేశారంట, అందుకని బెయిల్ కావాలంట వాళ్ళు. అంటే ఇక్కడ దీన్ని బట్టి క్లియర్ గా ఎవరికి అర్థమవుతుంది? ఆయన వెరీ క్లియర్ గా చెప్తున్నాడు కదా. అతను పట్టుబడిన అతను ఎవరైతే మెయిన్ ఏమనుకున్నారో ఆయన ప్రతిదీ యాభై కోట్ల నుంచి అరవై కోట్ల రూపాయలు నెల నెల ఓఎస్డీకి మేము చేరేయాలి కృష్ణమోహన్కి. ఆయన ఎవరికి చేరేసుకుంటున్నాడో ఏమో మాకు అనవసరం, మేము మాత్రం ఆయనకి ఇస్తున్నాము, జగన్ పిఏకి ఇస్తున్నాము. ఆ ధనంజయ రెడ్డి గారు లేకపోతే భారతీ సిమెంట్ లో డైరెక్టరు మిగతా డబ్బుల్ని ఎటు మళ్ళిస్తున్నారో, ఎటెటు నుంచి ఎటెటు తిరుగుతున్నాయో అవన్నీ ఇంకా హవాలాల్లో తిరుగుతున్న ఆ దిలీప్ అనే వ్యక్తి ఆ రాజకేశ్ రెడ్డి ప్రధాన అనుచరుడు అంట, అతను ఏ హవాలాల్లో తిప్పాడో అతన్ని కూడా అరెస్ట్ చేశారు ఎయిర్పోర్ట్ లో. అతను వెనకంగా చాణక్య అనే అతను ఏ ఎయిట్గా ఉన్నాడు, అతన్ని అరెస్ట్ చేశారు. అసలు మీరంతా ముందుగానే అసలు ఏపీసీఐడికి వీళ్ళని వన్ సెవెంటీ నైన్ సెక్షన్ కింద నోటీసులు ఇచ్చే అర్హతే లేదంటూ వీళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారంటే ఏంటి అంటే?
రైట్
ఏ అంటే మిమ్మల్ని మీరు వేల కోట్లు దోచేసుకొని మీ ఇష్టానికి మీరు తినేస్తే ప్రజల సొమ్మును మిమ్మల్ని విచారణ చేయకూడదు అంటే ప్రభుత్వానికి ఏ రైట్ ఉండదు, ఏ రైట్ ఉండకూడదు. మళ్ళీ మీరు న్యాయస్థానాలను అడ్డం పెట్టుకొని న్యాయస్థానాలను ముసుగులో ఆడుకుందాం తప్పించుకుందాం అంటే ఎట్లా? అసలు ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్తున్నారు?
రైట్ రామారావు గారు ఏంటి ఏం చెప్తారు అంటే ఒక్క ఒక్క స్కామ్ అని కాదు, అలా కాదు, ఒక్క స్కామ్ అని కాదు.
ఏమి తప్పు చేయనప్పుడు, ఏమి ఎరగనప్పుడు?